నమస్తే, welcome to OKTV Entertainment. Naveen Polishetty, Meenakshi Chaudhary జంటగా నటించిన romantic comedy entertainer Anaganaga Oka Raju movie నుంచి అద్దరిపోయే అప్డేట్ అయితే ఇచ్చారు మేకర్స్. తాజాగా మూవీ ప్రోమో విడుదల చేశారు. రెగ్యులర్ గ్లిమ్స్ వీడియోలు ఫార్మాట్ లో కాకుండా కాస్త డిఫరెంట్ గా ఈ ప్రోమోను రిలీజ్ చేశారు. ఒక యాడ్ షూట్ కాన్సెప్ట్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది ప్రోమో. naveen polishetty, meenakshi chaudhary నటించిన ఒక స్పూఫ్ జ్యువెలరీ యాడ్ తో ప్రోమో ప్రారంభించి ఆ తర్వాత సినిమా విజువల్స్ చూపించే విధానం ప్రేక్షకులకు ఎంతో వినోదాన్ని అయితే కలిగించింది. ప్రోమోలోని విజువల్స్ పండుగ ఉత్సాహంతో నిండి ఉన్నాయి. రంగురంగుల సెట్లలో హీరోలు మాస్ మూమెంట్స్, కామెడీ, రొమాన్స్ సినిమాపై ఆసక్తిని పెంచాయి. కామెడీ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న ఈ చిత్రంలో naveen polishetty రాజు అనే పాత్రలో నటించనున్నారు. ఈ సినిమా కథ పెళ్లి నేపథ్యంలో ఉంటుంది. హీరో రాజు తన పెళ్లిని చాలా గ్రాండ్ గా అనంత్ అంబానీ పెళ్లి లెవెల్లో చేసుకోవాలని కలలు కంటాడు. ఈ క్రమంలో అతడి జీవితం ఎలాంటి మలుపు తిరుగుతుంది, అసలు పెళ్లి జరుగుతుందా అనే సినిమా కథ ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే మూవీ నుంచి చిన్న టీజర్ వీడియోనైతే విడుదల కాగా నవీన్ లుంగి, బనియన్, పారగన్ చెప్పులతో పల్లెటూరు కుర్రాడిగా మాస్ లుక్ లో కనిపించాడు. టీజర్లో naveen polishetty అనంత్ అంబానీ పెళ్లి గురించి చెప్పిన డైలాగ్స్ ఆకట్టుకున్నాయి. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా విడుదల కానుందని మేకర్స్ ఆల్రెడీ అయితే చెప్పేశారు. For more updates keep watching OKTV Entertainment.